కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం సుంకరపాలెం బాబానగర్లోని ముమ్మిడివరం నియోజకవర్గ కూటమి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు, పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ బాలయోగి ఇరువురు అత్యధిక మెజార్టీతో విజయం సాధించిన శుభ సందర్భంగా కూటమి విజయోత్సవ వేడుకలు టీడీపీ నాయకులు మోపూరి వెంకటరెడ్డి నాయుడు, వారి కుమారులు కిరణ్, వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. బాబానగర్ పెద్దలు, యువత మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఉంటున్న నాయుడు కుటుంబం సభ్యులు అదే రీతిలో సహాయ సహకారాలు అందించడం మేము చేసుకున్న పుణ్యం అంటూ మోపూరు ఫ్యామిలీని కొనియాడారు. ఈ కార్యక్రమంలోని పెద్దలు వడ్డీ వెంకటేశ్వరరావు, నాగబత్తుల విశ్వనాథం, మొసలి అప్పారావు, యూత్ సభ్యులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అనుభవాల్ని మన గ్రామ మన గ్రామానికి వారి కుటుంబానికి ఉన్నటువంటి అనుభవాన్ని మరి ఈరోజు మనతో పంచుకున్నారు. మరి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి రాజకీయాలు అనేటువంటిది కొంతవరకేనే. మేము ఎప్పుడు గత ప్రభుత్వం ఓడిపోయింది, ఈ ప్రభుత్వం గెలిచింది. ఓడిపోయారని వారి మీద ఎప్పుడు కూడా మేము చులకన భావతం కానీ అసహ్య పదాజాలత కానీ ఎప్పుడు కూడా వారిని ఎప్పుడు కూడా మేము చిన్న ఎత్తు మాట కూడా అనము. రాబోయే ముందులో ముందు రోజులు కూడా వారిని ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టము. ప్రతి మా యొక్క ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో మరి వాగ్దానం చేసిందో ప్రతి పథకాన్ని కూడా ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్లే బాధ్యతగా మా నాయకులు మేము అందరం కూడా బాధ్యత తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలని మేము కుల మతాల రాజకీయాలని అతీతంగా ప్రతి పథకం కూడా ప్రతి ఇంటికి చేరే చేరే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటామని మరొకసారి ఈ సభాపూర్వకంగా అందరికీ తెలియజేసుకుంటూ.
సభకు నమస్కారం. మరి ఈరోజు పట్టాభిషేక కార్యక్రమం అని ఎందుకు పెట్టామంటే, మరి ఈరోజు మనందరం కూడా మరి ఇక్కడ ఈ స్థలంలో ఉన్నామంటే దానికి కారణం మోపిడి రెడ్డి నాయుడు గారు. ఏం చేస్తుందంటే మరి ఆ రోజు ఇక్కడ స్కూల్ బిల్డింగ్కి స్థలం ఇవ్వడం, ఈ స్కూల్ బిల్డింగ్ కట్టింగ్ విషయంలో మరి ఆయన చేసినటువంటి మరి మన పేటకు చేసినటువంటి త్యాగం అంతే అంత కాదు. అదేవిధంగా మరి ఆనాడు మన మరి బాలయ్య గారు ఎంపీ నిధుల నుంచి కూడా మరి కళ్యా కమ్యూనిటీ హాల్ మన సిద్ధార్థ యూత్ సభ్యులు అందరం వెళ్ళి ఆ కమ్యూనిటీ హాల్ తెచ్చి కట్టించాం. మరి సభా వేదికను అలంకరించినటువంటి మన గ్రామ పెద్దలు వడ్డీ వెంకటేశ్వరరావు గారికి, మన పదవ క్లస్టర్ మరి ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ మోపూరి వెంకటేశ్వర డాక్టర్ వెంకటేశ్వరరావు గారికి, అలాగే మన గ్రామ పెద్ద మసలాపురావు గారికి, మన మరి వార్డు నెంబర్ అయినటువంటి కావూరి శ్రీని గారికి నాకు ప్రత్యేకమైనటువంటి నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశామంటే, మరి ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి నాలుగోసారి ముఖ్యమంత్రి పదవిని చేపట్టడం జరిగింది. మరి అదేవిధంగా మన ముమ్మడివరం నియోజకవర్గం నుంచి మన బుచ్చిరాజు గారు మరి అత్యధిక మెజార్టీతో నెగ్గడం, అలాగే మన ముద్దుబిడ్డ అనేటువంటి మన జేఎంసీ బాలయ్య గారి తనయుడు గంటి హరీష్ మాధురి గారు మన జాతి బిడ్డ మరి మూడు లక్షల ఓట్ల అత్యధిక మెజార్టీతో మరి గెలుపొందడం జరిగింది. మరి నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మనం పార్టీలు ఉండొచ్చు లేకపోవచ్చు, అలాగే వ్యక్తులు ఉండొచ్చు లేకపోవచ్చు, వాళ్ళు చేసినటువంటి ఆ కార్యక్రమాలు అనేవి అవి అలా ఉంటాయి. అంగన్వాడీ కానీ, ఈ స్కూల్ బిల్డింగ్ విషయం కానీ, అలాగే మనకు అందరికీ కూడా కళ్యాణ మండపం అంటే ఎంపీ నిధుల నుంచి కూడా మేము అడగడం కూడా జరుగుతుంది. అలాగే ఈ యొక్క అంగన్వాడీ భవనం కానీ, స్కూల్ బిల్డింగ్ భవనం కానీ అతి త్వరలోనే మన వెంకటేశ్వరరావు గారిని మరి పదవ క్లస్టర్ మరి ఇన్ఛార్జ్ అయినటువంటి వెంకటేశ్వర గారి ద్వారా మరి ఈ కార్యక్రమాలు మన గ్రామానికి చేస్తాము. అలాగే రోడ్లు విషయంలో కూడా మరి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తాము. మరి ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మన గ్రామానికి కావాల్సినటువంటి మంచి పనులు చేయించుకోవడాన్ని ఉద్దేశంతో ఈ చక్కటి కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈ ఈ గ్రామంలో ఇంత మంచి చక్కటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు గెలుపు గెలవటం కానీ, బుచ్చిబాబు గారి గెలుపు కానీ మనందరికీ చాలా ఆనందాన్ని ఇచ్చింది. అయితే నా తండ్రితో సమానమైనటువంటి నా కుటుంబ సభ్యుడైనటువంటి అప్పారావు లాంటి మనిషి ఇక్కడ లేకపోవటం చాలా బాధగా ఉంది నాకు. ఎందుకంటే నిజమైన గెలుపు ఇవాళ గెలుచుంటే ఆయన ఇక్కడ ఉండుంటే మన మధ్యన పరిస్థితి వేరు. అలాంటి వ్యక్తి మరి ఈ రోజు మన మధ్య లేకపోవటం మన దురదృష్టకరం. ఏంటంటే ఎన్నికల్లో ఎలక్షన్ రోజు కూడా గొడవ జరుగుతున్నప్పుడు తన సొంత కుటుంబ సభ్యుడి మీద కూడా నాయుడు గారిని తప్పుడు మాట అంటామని చెప్పి మీదకి వెళ్ళాడు. మరి అలాంటి మనిషి వాళ్ళు మన మధ్యన లేకపోవటం మన దురదృష్టకరం. అయితే ఏదైనా కాలం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మరి వాళ్ళ కుటుంబం కూడా ధైర్యంగా ఉండి అన్ని సమస్యల్ని కూడా అధిగమించి భవిష్యత్తులో ముందరికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఏదైతే మొన్న సర్పంచ్ ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నెల ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున నాయుడు గారు ఓడిపోవటం జరిగింది సర్పంచ్ ఎలక్షన్లో. ఆ రోజు ఊరంతా కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుని ఏయో సోషల్ మీడియాలో అన్ని పెట్టుకుంటే ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఏ మా నేను ఇప్పుడున్న ఇంట్లో దొడ్లోకి వచ్చి మేమందరం నీ వెనకాల ఉన్నాం, నువ్వేం ఇబ్బంది పడొద్దు, తాడో పేడో తేల్చుకుందాం, మనందరం కలిసి పోరాడదామని చెప్పి ఇప్పుడున్న కుర్రోళ్ళందరూ కూడా నా వెన్ను తట్టి నాయుడు గారు డీలా పడినా మీరు డీలా పడక్కర్లేదు, గెలుపోవటంలో వస్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి కాదు కదా, ఆడ తాత వచ్చినా సరే మేము ఎదురు నిలబడతాం, నువ్వు అలా ఉండు, ధైర్యం కోల్పోద్దని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా విజయం మనం పొందే వరకు కూడా నాకు వెన్నంటి మీకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, పేటలో ఇబ్బందులు వచ్చినా కానీ, పోలీసుల ద్వారా ఇబ్బందులు వచ్చినా కానీ, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టినా కానీ ఎవరూ కూడా లెక్క చేయకుండా మీ కుటుంబ సభ్యులు మీరు మాకు కాసిన విధానానికి మాత్రం జీవితాంతం మేము రుణపడి ఉంటామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటున్నాను.
అయినా సరే మీరు నన్ను నమ్మారు. మనందరం కలిసి ఒక మంచి కారణం మీద బుచ్చిబాబు గారిని గెలిపించుకుందాం. గతంలో తెలుగుదేశం పార్టీ రూపంలో మీరు నాయుడు గారికి చాలా అవకాశాలు ఇచ్చారు. నాయుడు గారు మీ అందరికీ ఆయన స్థాయిలో ఆయన చేయగలిగిన సేవలన్నీ చేశారు. ఇక్కడ కొత్త కాలనీ అని కానీ, ఇవాళ బైపాస్లో నూట పద్దెనిమిది పట్టాలు మనం తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఇవ్వగలిగాం. ఆ తర్వాత మళ్ళీ కిరణ్ గారు వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం నుంచి ఉన్నా లేకపోయినా కానీ ఆయన సొంత నిధులతో చాలా వరకు ఆయన చేయటం జరిగింది. ఇవన్నీ కూడా సాధ్యమైనవి అంటే కేవలం మీరందరూ మా మీద, మా కుటుంబం మీద పెట్టిన నమ్మకం, మాకు ఎన్నికల్లో గెలిచే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యువత అయితే ఈ ఎన్నికల్లో నాకు ప్రత్యేకంగా తాళ్ళరేవు మండలంలో కాకుండా ముమ్మిడివరం నియోజకవర్గంలోనే బుచ్చిబాబు గారి దగ్గర ఒక మంచి పేరు వచ్చిందంటే మీరందరూ కూడా నా వెన్నంటి వెంకటేశ్వరరావు వడ్డీ వడ్డిబాబు అంటారు. బుచ్చిబాబు గారు కూడా ఈ ఊరు వచ్చే వరకు నన్ను వెంకటేశ్వరరావు అనేవాడు. ఆయన ఇప్పుడు ఏమంటాడంటే ఒడ్డుబాబు అంటాడు ఆయన, ఎందుకంటే మీ అందరికీ ఒడ్డుబాబు అంటే తెలుసు. అలాంటి ఆయన కూడా వెంకట్ వడ్డీ, మీకు మీ ఊర్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా, నాకు ఎటువంటి నిధులు వచ్చినా మొట్టమొదటి ప్రా ప్రాధాన్యంగా మీ పంచాయతీలో మీకు ఇస్తా అన్నాడు. ఆయన ఆ నిధులంటే ఇచ్చినప్పుడు మాత్రం నాకు ఆయనకి సుంకరపాలెం ప్రాధాన్యం అయితే నాకు ఈ బాబానగర్ ప్రాధాన్యం. నేను మాత్రం ఈ బాబానగర్ విషయంలో మాత్రం మీకు చేసిన తర్వాతే ఊరున్న విషయాల్లో కూడా మేము చేయడానికి కూడా ముందరుంటానని చెప్తున్నాను. ఎందుకంటే గెలిపోవటం లేదనే కానీ బాబానగర్ మాత్రం మా వెంటే ఉంది. అది కిరణ్ గారు అవ్వచ్చు, నాయుడు గారు అవ్వచ్చు, ఇవాళ నేను అవ్వచ్చు. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా సంతకం పెడుతున్నారు. సంతకంలో భాగంగా ఒకటి, వృద్ధులకి నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. అలాగే ఆయన ఎన్నికల ముందర చెప్పారు, నెలకు వెయ్యి రూపాయలు చొప్పున జూలై పెన్షన్లో ఏడు వేలు ఇస్తారు అందరికీ అని. ఈ జూలైలో తీసుకునే పెన్షన్లో ఏడు వేలు తీసుకుంటారు. అక్కడ నుంచి ఆగస్ట్ నుంచి వచ్చే పెన్షన్ అందరికి కూడా వెయ్యి పెరిగి నాలుగు వేల రూపాయలు వస్తాయి. అదేవిధంగా ఇక్కడ డిఎస్సి కూడా రేపొద్దున సంతకం పెట్టబోతున్నాడు ఆయన. ఇక్కడ చదువుకున్న కుర్రవాళ్ళు ఎవరైతే డిఎస్సి టీచర్ ఉద్యోగాలకు అర్హులైతే ఉన్నారో వాళ్ళు బయటికి వెళ్తున్నప్పుడు కోచింగ్ల విషయంలో కానీ ఎటువంటి సహకారం నా ద్వారా అవసరమైతే మాత్రం నన్ను వచ్చి వ్యక్తిగతంగా నన్ను కలవలసిందిగా కోరుతున్నాను.